నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియచేయండి. నమస్తే. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష పండితులు Sheshagiri Rao గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడతాం. నమస్కారం అండి, బాగున్నారా?
నమస్తే అమ్మా. బాగున్నానండి.
నక్షత్రాలు ఇరవై ఏడు నక్షత్రాలు, చాలా చాలా ఏ నక్షత్రానికి ఆ నక్షత్రం ఖచ్చితంగా దాని వైశిష్ట్యం ఖచ్చితంగా సంతరించుకొని ఉంటుంది. దాని అధిదేవతలు కానీ, దానికి ఉన్నటువంటి గ్రహాధిపత్యం ఉన్నటువంటి గ్రహాలకు ఉన్న వైశిష్ట్యం కానీ, కొన్ని కొన్నిటికి పుష్యమి నక్షత్రం అంటే శని భగవానుడికి అత్యంత ప్రీతికరమైంది అని చెప్తూ ఉంటారు. ఇట్లా రకరకాలు. అయితే అయితే కొన్ని నక్షత్రాలు మాత్రం కొన్ని అపవాదుల్ని మూటగట్టుకున్నాయని ఖచ్చితంగా చెప్పుకోవచ్చు.
రైట్.
అందులో ఒకటి ఆశ్లేష నక్షత్రం అత్తగారికి గండమని, మఖా నక్షత్రం మావగారికి మంచిది కాదని, ఇట్లా మరి ప్రాసల కోసం వచ్చిందా, నిజంగానే వాటిలో ఈ చెప్పినటువంటి మాటల్లో ఉండేటటువంటి అర్థం ఏమిటి అనేది ఒక్కసారి మీ ద్వారా తెలుసుకోవాలనుకుంటున్నానండి ఈ రెండు నక్షత్రాలకు సంబంధించి.
తప్పకుండా అండి. తప్పకుండా. చాలా మంచి ప్రశ్న వేశారండి. ఎందుకంటే ఈ రోజుల్లో మనం చైతన్యం బాగా కలిగించవలసింది ప్రధానంగా ఈ విషయంలో.
అవును.
ఎందుకంటే చాలామంది అంటే మనకి ఆ ఏదైతే ఆశ్లేష ఉందో అది అత్తగారికి గండం అనేది ఒకటి, తర్వాత మకా నక్షత్రం అనేది మామగారికి గండం అనేది, జ్యేష్ఠ నక్షత్రం అనేది బావగారికి గండం అనేది, మూల నక్షత్రం వాళ్ళు మూల ఉన్న వాళ్ళని ఎవరినొకరు లేపేస్తుందని, అంటే ఇవన్నీ దీంట్లో మీరు చెప్పినట్టు ఏంటంటే అధిక భాగం ప్రాస కోసం పాకులాడారనే అనిపిస్తుంది.
ఆ అయ్య బాబు, ఇది కూడా ఉందా? అవును, ప్రాస కోసం ప్రయాస
లేదా అలా ప్రాసతో పెడితే మనం గుర్తుంచుకుంటాము అని ఏదైనా ఒకటి అలాగా రిధం ఫాలో అయ్యారేమో మనకి తెలియదు.
అయి ఉండొచ్చు.
కానీ ఇక్కడ వాస్తవాలు మాట్లాడుకోవాల్సి వస్తే గనక ఇందులో ఎక్కడ శాస్త్రీయ ఆధారం అనేది కనబడటం లేదు.
లేదు,
సో అది దీనివల్ల ఏంటంటే ఈ ఆశ్లేష మక మూల ఇలాంటి ఏదైనా జ్యేష్ఠ ఇవి అనవసరంగా భయభ్రాంతులకు లోనై మంచి మంచి సంబంధాలు పాడు చేసుకుంటున్నారేమో ఈ తల్లిదండ్రులు అనే బాధ కొద్దీ మనం నిజంగా దీని గురించి మీరు మంచి ప్రశ్న వేశారు. అది మనం చైతన్యం పరచవలసిన బాధ్యత కూడా ఈ జ్యోతిష్య పండితుల మీద ఉంది.
ఖచ్చితంగానండి. మరి ఆన్ that note, మరి ఆశ్లేష నక్షత్ర జాతకులు ముఖ్యంగా అమ్మాయిలు ఎలా ఉంటారు, ఆ మఖా నక్షత్రం అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ ఎలా ఉంటారు, అన్ని ఒక్కసారి వివరంగా చెప్పండి సార్.
రైట్. అయితే ఇక్కడ ఆశ్లేష నక్షత్రానికి వచ్చేప్పటికి ఏంటంటే అత్తగారికి భయం అనే ఆందోళన అనేది ఏది ఉన్నప్పటికీ కూడా పెళ్ళిళ్ళు అయితే మాత్రం తొందరగానే పెళ్ళిళ్ళు అవుతాయి ఆశ్లేష నక్షత్రానికి.
ఆశ్లేష నక్షత్ర జాతకులకి
కానీ పెళ్ళి కాకపోతే ఇంకా కష్టం, ఇంచుమించు ఇరవై ఇరవై ఎనిమిది ముప్పై ముప్పై రెండు కూడా వచ్చేయాలి, అవ్వదు.
వస్తే గానీ అవ్వదు.
సో అయితే కనుక సాధారణంగా జనరల్గా ఏంటంటే ఇరవై ఇరవై రెండు లోపే అయిపోతుంది.
ఒకవేళ అవ్వాలి అంటే ఎంత లోపు? కరెక్ట్.
సో ఇరవై రెండు దాటింది అంటే ఇంకా అంత తొందరగా అవ్వదు వాళ్ళకి పెళ్ళి, ఇంచుమించుగా ముప్పై టచ్ అవ్వాలి.
మళ్ళీ ముప్పై రెండు రావాల్సిందే.
సో ఆ తర్వాత మాత్రం ఎక్కువ రావటం అనేది ఉంటుంది. తర్వాత ఇక్కడ ముఖ్యంగా గమనించాల్సింది ఏంటంటే ఇంచుమించుగా నేను కనీసం ఒక లక్ష జాతకాల దాకా చూసి ఉంటాను.
అద్భుతం.
సో ఈ లక్ష జాతకాల్లో ఎవరైతే మన దగ్గరికి ఆశ్లేష నక్షత్రం వాళ్ళు వచ్చి ఉన్నారో ఈ ఆశ్లేష వాళ్ళ అత్తగాళ్ళందరూ కూడా వాటికి భద్రంగానే ఉన్నారు.
<laughs> చాలా బాగుంది.
సో సో వాళ్ళు పెళ్ళై పది సంవత్సరాలు అయిన వాళ్ళు ఉన్నారు, ఇరవై సంవత్సరాలు అయిన వాళ్ళు, ముప్పై సంవత్సరాలు అయిన వాళ్ళు కూడా ఉన్నారు.
<laughs>
చక్క పూర్ణాయుద్ధాయంతో అత్తగారులు అయితే వెలిగిపోతున్నారు.
<laughs>
సో కనుక అది ఉత్తి అనవసరపు బా భయమే తప్ప ఏమీ భయపడాల్సిన అవసరం అయితే లేదు. ఓన్లీ ఒకే ఒక్క రెండు సందర్భాల్లో అంటే ఆల్రెడీ అత్తగారు పోయే పరిస్థితుల్లో అంటే క్యాన్సర్ రోగితో ఉన్న ఆవిడ ఒక ఆవిడ ఉంది. తర్వాత వచ్చేటప్పటికి ఏంటంటే ఇంకో ఆవిడ కొద్దిగా బ్రెయిన్కి సంబంధించిన సమస్య ఉంది, వాళ్ళు ఇవాళ కాకపోతే రేపైనా పోతారు.
ఎవరైనా పోవాల్సిందేగా.
కానీ నేను అనేది ఏంటంటే పెళ్ళైన వెంటనే వాళ్ళు పోయారు అనేది వాళ్ళు ఆల్రెడీ ఆవిడ పోతుందన్న ఉద్దేశంతోనే పెళ్ళికి తొందరపడ్డారు.
<laughs> నిజమే కదా,
అంటే ఆవిడ కనీసం ఆవిడ ఉండగానే రెండు అక్షంతలు వేస్తుంది అని
వేస్తుంది నా పెళ్లి తంతు చూస్తారు అని. కరెక్ట్.
చూస్తారు అంతే తప్ప వేరే వాళ్ళు ఎవ్వరికీ కూడా అటువంటి ప్రమాదం అయితే సంభవించలేదు. చక్కగా మరి నిరభ్యంతరంగా మీకు మంచి అమ్మాయి అనిపిస్తే కనుక, లేదా మంచి అబ్బాయి అనిపిస్తే కనుక ఆశ్లేష వాళ్ళని పెళ్లి చేసుకునే తీరండి.
<laughs> అద్భుతం.
సో తర్వాత మఖా నక్షత్రం. ఈ మఖా నక్షత్రం ఒకటే మధ్య కొద్దిగా మనకి వివాహం విషయంలో కొద్దిగా ఇబ్బంది కలిగిస్తుంది.
ఎందువలన?
అంటే ఇక్కడ మామగారి దోషం అనే కాకుండా మరి శాస్త్రీయంగా మనం చూసినప్పుడు ఈ మకా అనేది కేతువుకి సంబంధించిన నక్షత్రం అవటం ఉంటాం.
అవును.
తర్వాత ఈ సంబంధాలు వచ్చి కూడా చాలా దగ్గర దగ్గర కాలేకపోవటం అనేది కూడా ఉంటుంది. అనేక మంది పెళ్ళిళ్ళు కాకుండా చాలామంది అలా కన్యలుగా ఉండిపోయిన వాళ్ళు కానీ, అలా లేదా బ్రహ్మచారులుగా ఉండిపోయిన వాళ్ళు కానీ ఎక్కువ ఈ మకా నక్షత్రంలో జన్మించిన వాళ్ళు ఎక్కువ కనపడతారు. కనుక వీళ్ళకి నేను చెప్పేది ఏంటంటే కనుక ఈ మకా నక్షత్రం వాళ్ళకి మామగారు అనేది పక్కన పెడితే ఏదో విధంగా మటుకు ఈ వైవాహిక జీవితం అంత తొందరగా ఏర్పడలేకపోవడానికి అవకాశాలు ఎక్కువ కనిపిస్తుంది. కనుక మకా నక్షత్రం వాళ్ళు ఈ వివాహ సంబంధాలు కుదుర్చుకునే విషయంలో ఎంతో కొంత రాజీ పడటం మంచిది. లేకపోతే ఒక్కోసారి అలా పెళ్లి కాకుండా ఉండిపోవాల్సిన పరిస్థితులు కూడా ఏర్పడతాయి.
సో అడ్జస్ట్మెంట్ టెంపర్మెంట్ అనేది ఉండాలి.
అవి కంపల్సరీ అడ్జస్ట్మెంట్ ఉండాలి. మనం అన్నీ కావాలనుకుంటే మాత్రం ఆ విషయంలో మాత్రం ఈ మకా నక్షత్రం వాళ్ళకి కొద్దిగా అదృష్టం అనేది రేర్.
కుదరదు.
సో కనుక వీళ్ళు అక్కడ ఎంతో కొంత తల ఒగ్గక తప్పదు. కనుక ఆ మకా నక్షత్రం వాళ్ళు కూడా ఈ మామగారు అనే భయాందోళన అయితే అవసరం లేదు.
అసలు జాతకులు ఎలా ఉంటారండి మఖా నక్షత్ర జాతకులు?
అంటే మకా నక్షత్రం వాళ్ళు అంటే ఇందాక మన ఆశ్లేష నక్షత్రం జాతకులు కానీ మకా నక్షత్రం జాతకులు కానీ ఇక్కడికి వచ్చేప్పటికి ఆశ్లేష నక్షత్రం వాళ్ళు ఏంటంటే వన్స్ ఏదైనా ఒక నిర్ణయం తీసుకున్నారంటే అది సాధించుకుంటారు. సో సపోజ్ ఆశ్లేష నక్షత్రంలో ప్రేమలో పడే వాళ్ళు కూడా ఎక్కువ మంది ఉంటారు.
అవునా?
సో అందుకని ప్రేమ పెళ్ళిళ్ళు అయ్యే అవకాశాలు కూడా చాలా ఎక్కువ ఉంటాయి. కనుక ఆశ్లేష వాళ్ళు ఒకసారి నిర్ణయం జోలికి వెళ్ళారు అంటే అది సాధించుకుంటారు. ఆ ప్రేమ తంతుకి దూరంగా ఉంటే ఓకే, ప్రేమలో పడ్డారు అంటే మాత్రం దాన్ని గెలిచే తీరుతారు. తర్వాత వృత్తి ఉద్యోగాల్లో కూడా డెవలప్మెంట్స్ ఎక్కువ ఉంటాయి. కానీ ముఖ్యంగా ఈ ఆరుద్ర అంటే ఆరుద్రకి పెళ్లికి సంబంధం లేదు, బట్ ఆరుద్ర ఆశ్లేష మటుకు ఈ సర్పదోష నక్షత్రాలు. సో అందుకని సర్పదోషం అనేది ఉంటుంది కాబట్టి ఈ ఆశ్లేష నక్షత్రాల వల్ల ఏంటంటే కొద్దిగా ఎదుగుతూ ఎదుగుతూ కూడా మళ్ళీ ఆ పట్టుని తప్పిపోవచ్చు. తర్వాత ఒక్కోసారి సంతానం కూడా ఒక్కోసారి ఆలస్యం అవ్వడానికి కూడా ఆస్కారం ఉంటుంది. ఇక మఖా నక్షత్రంకి వచ్చేప్పటికి ఏంటంటే వీళ్ళకి కొద్దిగా విసురు ఎక్కువ, తొందరపాటు ఎక్కువ. తర్వాత వచ్చేప్పటికి ఏంటంటే ఎప్పటికప్పుడు ఎదుగుతున్నట్టే ఉంటారు, ఆగిపోతూ ఉంటారు. బట్ అదృష్టం మటుకు వీరు వెంట ఉంటుంది, అంటే I mean సంపాదించే విషయంలో. సో మఖా నక్షత్రం వాళ్ళకి కా ఈ కాస్మిక్ ఎనర్జీ అనేది ఎక్కువ ఉంటుంది. తర్వాత మళ్ళీ నక్షత్రాల్లో పుష్యమి నక్షత్రానికి చాలా కాస్మిక్ ఎనర్జీ అనేది చాలా ఎక్కువ ఉంటుంది. సో ఈ కా అశ్విని నక్షత్రానికి మళ్ళీ కాస్మిని మన కాస్మిక్ ఎనర్జీ అనేది చాలా ఎక్కువ ఉంటుంది. సో ఈ కాస్మిక్ ఎనర్జీ ఎక్కువ ఎవరికైతే ఉంటుందో వాళ్ళకి ఖచ్చితంగా జీవితంలో ఎప్పుడు ఎలాంటి ఉపద్రవాలు ఎదురైనా కానీ చివరి నిమిషంలో బయటపడడానికి ఉంటుంది.
బ్యూటిఫుల్, బ్యూటిఫుల్.
అది
ఓకే, ఇక జ్యేష్ఠ నక్షత్రం బావగారికి మంచిది కాదా?
అది జ్యేష్ఠ నక్షత్రం అంటే ఇప్పుడు సపోజ్ ఇద్దరు కొడుకులు ఉన్న వాళ్ళు కూడా చాలామంది ఇవాళ చూస్తాం. అంటే ఇవాళ రోజున మన పరిస్థితి కనుక గమనిస్తే ఉంటే ఇద్దరు అమ్మాయిలు ఉంటున్నారు, లేదంటే ఇద్దరు అబ్బాయిలు ఉంటున్నారు. సో ప్లస్ మైనస్ అనేది పాత రోజుల్లో లాగా ఎక్కువ కనబట్టల, అక్కడక్కడ కనిపిస్తుంది కానీ. సో ఇక్కడ ఏదైతే మరి మరి తమ్ముడి భార్య ఉందనుకోండి, అమ్మాయి పెళ్లి చేసుకొస్తే పయ్యాన్ని పోతా అని గండం అని.
అరే రే రే రే
సో అది చాలా అర్థం పర్థం లేని ఆందోళన.
ఎగ్జాక్ట్లీ
ఇది జ్యేష్ఠ నక్షత్రం అంటే కొద్దిగా నక్షత్రం మంచిది కాదు.
మంచిది కదా?
అంటే ఏ విధంగా మంచిది కాదు అంటే కనుక ఇక్కడ జ్యేష్ఠ నక్షత్రం అనేది ఏంటంటే బుధుడికి సంబంధించిన నక్షత్రం. చంద్రుడు ఆల్రెడీ ఇక్కడే నీచంలో ఉంటాడు వృశ్చిక రాశిలో. అయితే ఇక్కడ చంద్రుడికి బుధుడికి పడదు.
పడదు.
సో మరి బుధుడి నక్షత్రంలో చంద్రుడు ఉన్నప్పుడు వీళ్ళకి ఒక్కోసారి విపరీత ధోరణులు ఉంటాయి. సో ఆ విపరీత ధోరణుల వల్ల ఒక్కోసారి వివాహ జీవితానికి అది ఇబ్బంది పడవచ్చు. కొన్ని కొన్ని సమాజానికి వ్యతిరేకంగా కూడా కొన్ని అలవాట్లు నేర్చుకోవచ్చు.
అమ్మ బాబాయ్.
సో అందుకని ఆ రకంగా వీళ్ళకి ప్రమాదం ఉంటుందేమో తప్ప పెళ్లి చేసుకుంటే ఆడమ్మాయికి బావగారు పోతారని కానీ అలాంటి భయాందోళనలు అయితే ఏమీ అవసరం లేదు.
ఇంకా మూలా నక్షత్రం, మూల మూలనున్న వాళ్ళని తీసుకెళ్ళిపోతుందనో, మూల ముంచుతుందనో ఇట్లా రకరకాలు వింటూ ఉంటారు.
రకరకాలు ఉంటాయి. సో అక్కడ కూడా మళ్ళీ కాస్త కోస్త మళ్ళీ మామగారికి ఆ మూలనున్న వాళ్ళు కూడా మామగారికి ఎక్కువ చెప్పారు, బాగుంటాయి. లేదంటే అనవసరంగా లేనిపోని మనం మంచి మంచి సంబంధాలు వదులుకున్న ఇబ్బంది అయితే ఎదురవుతుంది.
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ అపోహల నుంచి బయటపడాలన్న ఉద్దేశంతోనే మిమ్మల్ని ప్రశ్న అడగడం జరిగింది. చాలా చక్కగా మాకు వివరించారండి, కృతజ్ఞతలు.
మీరు మంచి ప్రశ్న అడిగారు, సమాజానికి ఉపయోగపడేది అడిగారు, అది నేననేది. అదే రైట్.
కృతజ్ఞతలండి, నమస్తే.